ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 16వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రానికి మీకు ఈ వార్త అందుతుంది. అయితే సాయంత్రానికి ఎటువంటి వార్త మీకు అందబోతుంది, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. ఫోన్ నంబర్ 9043637512 కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి వీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక 2025వ సంవత్సరం జూన్ 16వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ సాయంత్రం లోపు మీకు ఒక వార్త అందుతుంది. అది మీ యొక్క బంధువులకి సంబంధించింది కావచ్చు, పరిచయస్తులకి సంబంధించింది కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట మీ తోటి ఉద్యోగస్తులుగా ఉన్న వ్యక్తులకి సంబంధించింది కావచ్చు. ఒక షాకింగ్ న్యూస్ నైతే ఈరోజు మీరు వినబోతున్నారు. సాయంత్రానికల్లా ఈ వార్త మీకు తెలుస్తుంది. ఇది మీకు ఆశ్చర్యంతో పాటు కొంత ఆందోళన కలిగించేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. అది ఏ అంశమైనా కావచ్చు, కానీ ఖచ్చితంగా ఈ వార్త విని మీరు ఆశ్చర్యపోతారు. కొంత ఆందోళనకి లోనయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తులతో పరిచయాన్ని ఏర్పరచుకుంటారు.
వారు మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో ఒక ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. చాలా కాలం నుండి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గమైతే తెలియబోతుంది. ఖచ్చితంగా మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి మీరు బయటపడతారు. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి ఆర్థిక సమస్యల నుండి బయటపడటానికి ఒక ఆదాయ మార్గానికి సంబంధించి ఒక వ్యక్తి నుండి చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది రాబోతుంది. అతి త్వరలో ఆ ఆదాయ మార్గాన్ని మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే కుంభరాశి వారు షూరిటీ సంతకాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే నష్టాలను చవిచూసే ప్రమాదం కూడా మీకు కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఆర్థికపరమైన అంశాల్లో, షూరిటీ సంతకాల విషయంలో, భాగస్వామ్య ఒప్పందాల విషయంలో, భాగస్వామ్య పెట్టుబడుల విషయంలో నమ్మకం లేని వ్యక్తులతో మీరు పార్ట్నర్షిప్ పెట్టుకుని మోసపోయే ప్రమాదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఎవరైతే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నారో అటువంటి వ్యక్తులు నిర్మానుష్య ప్రదేశాల్లో ఒంటరిగా వెళ్తున్నప్పుడు ఎవరైనా కొత్త వ్యక్తులు లిఫ్ట్ అడిగినప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. చాకచక్యంతో నిర్ణయం తీసుకోండి. ఇతరులకు సహాయం చేయండి. ఆ సహాయం మీకు కీడు చేయకూడదు అనే విషయాన్ని గమనించి నిర్ణయం తీసుకోండి. అప్రమత్తత అనేది చాలా ముఖ్యం. అలాగే రోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారు వ్యాపారపరమైనటువంటి ఒప్పందాలు చేసుకుంటారు. అలాగే వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. భాగస్వాములను ఎంపిక చేసుకుంటారు. మీ యొక్క భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో మాత్రం మీరు ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు మంచి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు మీకు లభించబోతుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయి ఈ మధ్య కాలంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉందని నిరాశపడుతున్నట్లయితే ఈ రోజు మీకు పని ఒత్తిడి కాస్త తగ్గుతుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనిని పూర్తి చేస్తారు. పని గురించి మీకు ఒక పూర్తి అవగాహన వస్తుంది. అలాగే మీ యొక్క పై అధికారుల నుండి ప్రశంసలు కూడా దక్కుతాయి. మీ గురించి ఇతరులకు ఎగ్జాంపుల్ గా చూపిస్తారు. మిమ్మల్ని ఇన్స్పిరేషన్ గా చూపిస్తారు. ఇది మీకు చాలా ఆనందాన్నిచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. అలాగే కుంభరాశికి చెందిన వ్యక్తులు ఎవరైనా సరే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే కాస్త ఊరట లభించే అవకాశాలు గోచరిస్తున్నాయి. మీకున్నటువంటి అనారోగ్య సమస్యకి ఒక చక్కటి పరిష్కారం లభిస్తుంది. హోమ్ రెమెడీస్ ద్వారా కావచ్చు, లేదా ఏదైనా చికిత్స తీసుకోవటం ద్వారా కావచ్చు, మీరు ఆ అనారోగ్య సమస్య నుండి ఖచ్చితంగా ఊరట పొందుకుంటారు. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే నూతనంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే ఒక చక్కటి అవకాశం ముందుకు వస్తుంది. కానీ కొన్ని విషయాల్లో మాత్రం మీరు కాంప్రమైజ్ కావాలి. ఈ అంశంలో అంటే కొన్ని విషయాల్లో మీరు కాంప్రమైజ్ అయినట్లయితే ఖచ్చితంగా మీరు భవిష్యత్తులో అందలం ఎక్కే పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ ఏకపక్ష నిర్ణయాలు మేలు చేయవు అనే విషయాన్ని గమనించండి. శ్రేయోభిలాషులతో అలాగే అనుభవజ్ఞులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అప్పుడే మీరు లాభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే కుంభరాశి వారిపైన నరదృష్టి ప్రభావం అధికంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు బయటికి వెళ్లే సమయంలో 2 లవంగాలను ఒక ఎరుపు రంగు కాగితంలో కావచ్చు, ఎరుపు రంగు వస్త్రంలో కావచ్చు మీరు ఫోల్డ్ చేసుకుని అంటే మడత పెట్టేసుకుని దాన్ని జేబులో కానీ హ్యాండ్ పర్సులో కానీ పెట్టుకుని బయలుదేరండి.
అప్పుడే మీరు నరదృష్టి ప్రభావం నుండి బయటపడతారు. అలాగే మీరు వెళ్లే పని దిగ్విజయంగా పూర్తవుతుంది. మీరు ఏదైనా ముఖ్యమైన పని నిమిత్తం వెళ్తున్నప్పుడు పసుపు రంగు వస్త్రాలు ధరించి వెళ్ళండి. గణపతిని ఆరాధించి వెళ్ళండి. దీపారాధన ఖచ్చితంగా చేసుకుని బయలుదేరండి. మీరు వెళ్లే పనిలో ఖచ్చితంగా విజయాన్నైతే సాధిస్తారు. అలాగే కుంభరాశి వారిపైన నరదృష్టి ప్రభావం అధికంగా ఉంటుంది. కాబట్టి వీరి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి. నిందలు, ఆరోపణలు కూడా ఎక్కువగానే ఉంటాయి. మీరు ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య మీ ముందుకు వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ కారణంగా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీరు అత్యద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. అలాగే అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. ఇది నెగటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. ప్రతి అమావాస్య రోజున మీ ఇంట్లోని పెద్దల సహాయంతో మీరు రాళ్ల ఉప్పుతో దిష్టి తీయించేసుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా కూడా నెగటివ్ ఎనర్జీ నుండి మీరు బయటపడతారు. అలాగే భాగస్వామ్య ఒప్పందాలు, భాగస్వామ్య పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించండి. ఏవైనా ప్రాపర్టీస్ ని సేల్ చేయాలని కానీ లేదా కొనుగోలు చేయాలని కానీ చూస్తున్నట్లయితే మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం ద్వారా నష్టపోయే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరం. అనుభవజ్ఞులతో చర్చించండి, కుటుంబ సభ్యులతో చర్చించండి. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేయవు అనే విషయాన్ని గమనించండి. అలాగే మీ చుట్టూ మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు ఉంటారు. కాబట్టి ఈ అంశంలో కూడా కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు పాటించాలి. ఎవరితో పడితే వారితో మీ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేయటం, ఆర్థికపరమైన విషయాలు షేర్ చేయటం లాంటి పొరపాట్లు అస్సలు చేయకండి. ఇది మీకు నష్టాలను తెచ్చిపెట్టే అవకాశాలైతే గోచరిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారు చాలా వరకు అనుకూలమైన ఫలితాలను పొందుకున్నప్పటికీ కొన్ని ప్రతికూలతలు కూడా వీరి యొక్క జీవితంలో ఉంటాయి. నరదృష్టి ప్రభావం కూడా వీరిపైన ఎక్కువగానే ఉంటుంది. ముఖ్యంగా జూన్ 16వ తేదీ సోమవారం రోజు సాయంత్రం లోపు మాత్రం వీరొక వార్తను వింటారు. ఆ వార్త ఏంటి? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా తెలుసుకున్నారు. శివారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. గణపతిని ఆరాధించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.